శ్రీరామ భూపాలుడు పట్టాభిషిక్తుడై కొలువుండగా మారుతాత్ముజులప్పుడూ రాఘవుల చేరి పాదములొత్తగా సుగ్రీవుడా కొలువులో కూర్మితో నమృడై కొలువుండగా తుoబరులు నారదులను ఏతేంచి నిలిచి గానము సేయగా రంభాదుల సభలలో ఎంతో శుభరమ్యముగా నాట్యమాడ సనకాది మౌనీంద్రులు కొలువులో శాస్త్రములు తర్కింపగా సకల దేవతలు గొలువా ఉదయాన పుష్పవర్షము గురిసెను సభయంత కలయజూచి ఏతెంచే సంతోషమున జానకి పతిముఖము చూచి నిలచి వినయమున పట్టి అంజలి గ్రక్కున దేవదేవేంద్ర వినుమా విన్నపము తెలిపెదను చిత్తగింపు ముందు ముందు మని అడవులకును పోగాను ముందు మరిది వెంటను ముందు మనం అడవులకు పోగాను ముద్దు మరిది వెంటను పయనమై రాగజూచి తన చెలియ పయనమాయను ఊర్మిళ పయనమై రాగజూచి తన చెలియ పయనమాయను ఊర్మిళ వద్దు నీవుండు మనుచూ సౌమిత్రి మనల సేవించవచ్చే వద్దు నీవుండు మనుచూ సౌమిత్రి మనల సేవించవచ్చే నాడు మొదలు శయ్యపై కనుమూసి నాతి పవలించియుండే నాడు మొదలు శయ్యపై కనుమూసి నాతి పవలించియుండే ఇకనైన యానతిచ్చి తమ్ముణ్ణి ఇందుముఖంపుడి ఇకనైన యానతిచ్చి తమ్ముణ్ణి ఇందుముఖంపుడి ప్రాణసఖీలాగునా కూర్మితో పలుకుండ విని రాముడు ప్రాణసఖీలాగునా కూర్మితో పలుకుండ విని రాముడు తలపోసి చూడనెంతే తన మదికి తగు విచారము పుట్టెను తలపోసి చూడనెంతే తన మదికి తగు విచారము పుట్టెను రామలక్ష్మణ గ్రక్కున ముచితమా రమణి నెడబాసియుంట రమ్మీ లక్ష్మణ గ్రక్కున ఉచితమా రమణి నెడబాసియుంట తడవాయ ఇకనైనను ప్రియురాలి దగ్గరకు నీవు పొమ్ము తడవాయ ఇకనైనను ప్రియురాలి దగ్గరకు నీవు పొమ్ము అన్నరాముని మాటకు లక్ష్మణుడు చునుచెంచి గృహమునకు అన్నరాముని మాటకు లక్ష్మణుడు చునుచెంచి గృహమునకు అన్నరాముని మాటకు రామనుడు అన్నరాముని మాటకు లక్ష్మణుడు చునిచెంచి గృహమునకు ప్రాణనాయకి పాన్పున కూర్చుంటి భాషించ విరహమ్మున ప్రాణనాయకి పాన్పున కూర్చుండి భాషించ విరహమ్మున తన్ను తామరచియున్న ఆ కొమ్మ తమకమున వనకదొడగే తన్ను తామరచియున్న ఆ కొమ్మ తమకమున వనకదొడగే అయ్యా మీరెవ్వరయ్యా మీరింత ఆగడంబులకొస్తిరి అయ్య మీరెవరయ్యా మీరింత ఆగడంబులకొస్తిరి ఎవ్వరును లేని వేళ మీరిప్పుడు ఏకాంతములకొస్తిరా ఎవ్వరును లేని వేళ మీరిప్పుడు ఏకాంతములకొస్తిరా. మా తండ్రి జనకరాజు వింటే మిమ్ము ఆజ్ఞ చేయక మానరు. మా తండ్రి జనకరాజు వింటే మిమ్ము ఆజ్ఞ చేయక మానరు. మా అక్క బావ విన్నా మీకిప్పుడు ప్రాణముల హాని వచ్చు. మా అక్క బావ విన్నా మీకిప్పుడు ప్రాణముల హాని వచ్చు. మా అక్క మరిది విన్నా మిమ్మిప్పుడు బ్రతకనివ్వరు జగతిలో. మా అక్క మరిది విన్నా మిమ్మిప్పుడు బ్రతకనివ్వరు జగతిలో. హెచ్చైన వంశానికి అపకీర్తి వచ్చే నేనేమి సేతు. హెచ్చైన వంశానికి అపకీర్తి వచ్చే నేనేమి సేతు. కీర్తిగల ఇంట బుట్టి అపకీర్తి వచ్చే నేనేమి సేతు. కీర్తిగల ఇంట బుట్టి అపకీర్తి వచ్చే నేనేమి సేతు. ఒకడి ఆలిని గోరి ఇంద్రునికి ఒడలెల్ల హీనమాయే. ఒకడి ఆలిని గోరి ఇంద్రునికి ఒడలెల్ల హీనమాయే. పరసతిని గోరి కాదా రావణుడు మూలముతో హతమాయెను. పరసతిని గోరి కాదా రావణుడు మూలముతో హతమాయెను. ఇట్టి ద్రోహములు మీరు ఎరిగుండి ఇంద్ర ద్రోహము కొస్తురా. ఇట్టి ద్రోహములు మీరు ఎరిగుండి ఇంత ద్రోహముల కొస్తిరా. ఆడతోడున బుట్టరా మా వంటి తల్లి లేదా మీకును. ఆడతోడున బుట్టరా మా వంటి తల్లి లేదా మీకును. అనుచు ఊర్మిళ పలుకగా లక్ష్మణుడు వినవగచి ఇట్లనియెను. అనుచు ఊర్మిళ పలకగా లక్ష్మణుడు వినవగిచి ఇట్లనియెను. శ్రీరామ తమ్ముండనే తనడగా సృష్టిలో నొకరు గలరా. శ్రీరామ తమ్ముండనై అతడనగా సృష్టిలో నొకరు గలరా. జనకు నల్లునిగానే భువిలో జనకులనగనెవ్వరు. జనకు నల్లునిగానటే భువిలో జనకులనగనెవ్వరు. సీతమరిదిని గానటే చేడరో దయముంచి మేలు కొనవే. సీతమరిదిని గానటే చేడరో దయముంచి మేలు కొనవే. నిన్ను బాసినది మొదలు ప్రాణసఖి నిద్రహారములెరుగనే. నిన్ను బాసినది మొదలు ప్రాణసఖి నిద్రహారములెరుగనే. నీవు లేకయున్నను ఓసఖి ప్రాణములు నిలుపలేనే. నీవు లేకయున్నను ఓసఖి ప్రాణములు నిలుపలేనే. అనుచు కన్నుల జలములు కారంగ లక్ష్మణుడు తాపలికెను. అనుచు కన్నుల జలములు కారంగ లక్ష్మణుడు తాపలికెను. కత్తివరదీసి అప్పుడు లక్ష్మణుడు తావేసుకొందనెను. కత్తివరదీసి అప్పుడు లక్ష్మణుడు తావేసుకొందనెను. అనుచువాదము సేయగా ఊర్మిళ దద్దిల్లి పడిలేచెను. అనుచువాదము సేయగా ఊర్మిళ దద్దిల్లి పడిలేచెను. ప్రాణేశుడగుట తెలిసి కోమలికి ప్రాణములు తెజరిల్లే. ప్రాణేశుడగుట తెలిపి కోమలికి ప్రాణములు తెజరిల్లే. ఊర్మిళ విరహమ్ములు ఇది ఎవరు ఊర్మిళ వరహం విరహమ్ములు ఇది ఎవరు పాడినా విన్నగాని శ్రీ విష్ణు కైవల్యము సౌమిత్రి విష్ణులోకమునిచ్చును. ఇది ఎవరు పాడినా విన్నగాని శ్రీ విష్ణు కైవల్యము సౌమిత్రి విష్ణులోకమునిచ్చును.